నమస్కారం మిత్రులు, వీడియో స్వాగతం. ఇప్పుడు రాష్ట్రమంతటా, తెలుగు రాష్ట్రాలంతటా భారీ వర్షాలు పడుతున్నాయి. కావున వృద్ధులను, చిన్నపిల్లలను పాత గోడల వద్ద, తడిసి ఉన్న గోడల వద్ద కానీ, ఇళ్ళ వద్ద కానీ దయచేసి వాళ్ళని దూరంగా సురక్షిత ప్రాంతాలకు లేకపోతే మంచిగా ఉన్న ఇళ్ళకు తీసుకుపోవడం మంచిది. తడి గోడలు వెంబడి పశువులు పశువులను కానీ వాటిని కూడా దయచేసి పాత పాడుబడ్డ అంటే ఇట్లా మట్టి గోడలు తడిసి తడిసి పదునున్న అట్లాంటి వాటి కాడ మీరైనా ఉండకండి. దయచేసి ఈ వర్షాకాలంను మనం తక్కువ అంచనా వేయలేము. ఏ టైంలో వర్షం కుంభవృష్టి వచ్చే తెలియదు. కాబట్టి ఆల్రెడీ ఈ గోడలు కానీ చాలా ప్రదేశాలు తడిసి నాని ఉన్నాయి కాబట్టి మనం జాగ్రత్త వహించాలి ఇప్పుడు. కాబట్టి దాన్ని మీ మ్యాక్సిమం సురక్షిత ప్రదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు చేయండి. ఒక్క ఎందుకంటే మన ముందు జాగ్రత్త మన ప్రాణాల ప్రాణాలను సురక్షిస్తుంది. గవర్నమెంట్ ఎంత రక్షించినా మన యొక్క జాగ్రత్త మనకు ఉండాలంటే దానికి తగ్గ చర్యలు. అండ్ మళ్ళా ఈ వానతో పాటు ఈ మన పాములు లాంటి తెలివి అంటే బయటికి వెళ్ళే ఆస్కారం ఉంది కాబట్టి పాత గోడల వద్ద, పాత ఇళ్ళ వద్ద దయచేసి సురక్షితంగా ఉండే విధంగా చూడండి. చాలా ఊళ్ళలో వరదలు వచ్చాయి కాబట్టి ఆ వరదలో పాటు ఈ కీటకాలు వస్తాయి, అంటే మన పుట్టే బాపది పాము లాంటి వాటి నుండి కూడా సురక్షితంగా ఉండాలి. కాబట్టి ఏదైనా మనం జాగ్రత్త వహించాలి. మన మన సబ్స్క్రైబర్లకు అందరికీ ప్రజలకు కొద్దిగా నా నేను చెప్పడం వల్ల వాళ్ళు మేలు జరుగుతుందని అనే సదుద్దేశంతో మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మన ప్రాణాలు మనమే రక్షించుకోవాలి. దయచేసి పచ్చిగా నాని ఉన్న గోడల వద్ద కానీ, పిల్లర్లు కానీ, సంథింగ్ కరెంటు వైర్ల వద్ద కూడా ఉండొద్దు. కరెంటు వైర్లు కూడా అది షాక్ ఇలాంటి సంథింగ్ ఫెయిల్యూర్, వైర్ ఫెయిల్యూర్ కాబట్టి చాలా విషయాల ఈ జాగ్రత్తలు తీసుకోండి మిత్రుల, దయచేసి తీసుకుంటారని నేను భావిస్తున్నాను. సర్వే జనో సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే మనకు కూడా సంతోషంగా ఉంటుంది అందరికీ.